హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రిచ్ ప్రోటీన్ ఉన్న లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తానండి. దీనికి ముందుగా సోయా చంక్స్ తీసుకుని ఒక అరకప్పు బాయిల్ వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు గిన్నె తీసుకుని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటరు వేడి చేసుకోవాలి. నేను ఒక గ్లాసు బియ్యం చేస్తున్నానండి. బియ్యం ఇలా కడుక్కుని రెండు మూడు సార్లు బాగా నీట్గా నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత, వెల్లుల్లిపాయలు నేను కొంచెమే వేసాను, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేసాను, కొంచెం కరివేపాకు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని వేసానండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసి ఆ రైస్ కాసేపు వేయించాలండి. రైస్ వేయిస్తే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు, హాఫ్ స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా వేసుకుని టూ మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న సోయా చంక్స్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ నీళ్ళన్నీ గట్టిగా పిండేసి వేయాలండి. హాఫ్ కప్పు బాయిల్ చేసిన శనగలు వేసుకుని అన్నీ బాగా ఒకసారి కలుపుకుని ఇలా కలుపుకోవాలండి. మనం వేడి చేసి పెట్టుకున్న రెండు గ్లాసు వాటర్ పోసేసుకుని మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలండి. త్రీ విజిల్స్ వచ్చేసినాయి. చూద్దాము ఎలా ఉడికిందో. చూడండి, చాలా కరెక్ట్గా ఉడికిందండి. చాలా పొడి పొడిగా వచ్చింది. ఇది చేసుకోవటం చాలా ఈజీ అండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. మార్నింగ్ హడావుడి లేకుండా చేసుకోవచ్చండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
కారం కూడా నేను బాగా తక్కువ వేసానండి. కారం తక్కువ వేసుకుంటే మనకి కమ్మగా ఉంటుందండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. శనగలు అయితే ముందు రోజే బాయిల్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే మనకి మార్నింగు టైం కలిసి వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.